నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బుధవారం పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ జరిగింది. మాజీ ఎమ్మెల్యే గంగుల బీజేందర్ రెడ్డి నేతృత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆళ్లగడ్డ పట్టణంలోని పార్టీ కార్యాలయం నుండి ప్రధాన రహదారి మీదుగా నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. వైఎస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం వినతి పత్రాన్ని తహసీల్దార్ జ్యోతిరత్నకుమారికి అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బీజేంద్రారెడ్డి, నియోజకవర్గ పరిశీలకుడు బుడ్డా శేషారెడ్డి మాట్లాడుతూ, పేదలకు ఉచితంగా అందాల్సిన వైద్యాన్ని ప్రైవేటీకరణ ద్వారా కార్పొరేట్ల చేతిలో పెట్టే ప్రయత్నం చంద్రబాబు ప్రభుత్వం చేస్తుందని విమర్శించారు. గత వైఎస్ జగనన్న ప్రభుత్వం హయాంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, వాటిలో ఐదు కళాశాలలు ప్రారంభమయ్యాయని, మిగిలినవి త్వరలో పూర్తి కానున్నాయని తెలిపారు. రైతుల సమస్యలు కూడా ప్రస్తావించి వ్యవసాయ రంగం కుదేలైందని, గిట్టుబాటు ధరలు, పంటల బీమా, సంక్షేమ పరిహారం ఏమీ లేవని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గజ్జల రాఘవేంద్రారెడ్డి, మాజీ market yard chairman Raghavareddy, Muslim minority నాయకులు బాబులాల్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిసేపు ఆపమ్మా. చంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మద్దతుగా ఈరోజు.
తాలూకా పరిశీలకులు బుడ్డా శేషారెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఇరిగేషన్ చైర్మన్ కర్రా గిరిజా గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఆళ్లగడ్డ తాలూకా నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, ఈరోజు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన ప్రభుత్వంలో ప్రతి జిల్లాకి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా అని చెప్పేసి ప్రతి జిల్లాకు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి దాదాపు దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగిలిన పది కాలేజీలు వివిధ దశల్లో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటే అలాంటి కాలేజీలను ఈరోజు ఆపేసి ఆ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పేరు వస్తుందో అని వాటిని ఈరోజు ప్రైవేటీకరణ చేయాలా. అది కూడా ఎకరాకి వంద రూపాయలు అంటే ఒక్కొక్క కాలేజీ యాభై ఎకరాల్లో ఉంటే ఎకరాకి వంద రూపాయలు అంటే ఐదు వేల రూపాయలకి ఒక సంవత్సరానికి ఒక కాలేజీకి ముప్పై ఏళ్ళకి ఓ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలా, ఆ తర్వాత ఇంకా మళ్ళా ఇంకో ముప్పై అంటే అరవై ఏళ్ళు ప్రైవేటీకరణ చేయాలా అని వాళ్ళు కంకణం కట్టుకున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, అంటే ఎంత దురాలోచన ఉందో. కరోనా వచ్చినప్పుడు మనందరం కూడా చూసినాం. కరోనా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ తాళం వేస్తే మనం ఏం చేయగలిగినాం? అమ్మో వాయు అని తిరగగలిగినాం. కానీ ఎవరన్నా మనల్ని ఆదుకున్నారా? ఆ రోజు గ్రామాల్లో క్వారంటైన్ సెంటర్లు పెట్టి గవర్నమెంట్ డాక్టర్లు బాధ్యత తీసుకొని పనిచేసినారు కాబట్టి ఆ రోజు అందరూ బతికి బట్టగట్టగలిగినారు. అట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తే మళ్ళా వాటిని ఎదుర్కొనే విధంగా ప్రతి జిల్లాకి కూడా మనకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించి ప్రతి పేద విద్యార్థికి కూడా మెడికల్ వైద్య విద్య అనేది అందుబాటులో లేని ఇది ఉండకూడదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే దాన్ని కూడా ఆపే ప్రయత్నం. ఈ రోజు మీరు చూస్తే పులివెందుల్లో యాభై సీట్లు శాంక్షన్ అయిన కాలేజీని కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈయన కంకణం కట్టుకుంటాడు. ఆయన ఎలాంటి వాడంటే ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ పది కాలేజీలు నువ్వు పూర్తి చేయాలంటే ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే చాలయ్యా, ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ కాలేజీలు పూర్తయి మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకురాగలుగుతామని చెప్పినాడు. మూడు వేల కోట్లు ఒకటే రోజు యోగా దినమని విశాఖపట్నంలో మన ఖర్చు పెట్టి మూడు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయంట. కానీ పేద ప్రజల ఆరోగ్యం పట్ల, పేద విద్యార్థుల వైద్య విద్య పట్ల శ్రద్ధ లేకుండా ఐదు వేల కోట్లు లేవు నా దగ్గర, నేను ఖర్చు పెట్టలేనని చెప్తున్నాడు. ఇలాంటి వ్యక్తి అంట లక్షల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి సింగపూర్ ని తలదన్నే రాజధానిని నేను కడతా అని చెప్తే ఏ విధంగా ప్రజలు నమ్ముతారనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు? ఆయన ఒకటే అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడంటే రెండు వేల ఇరవై నాలుగులో నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్పినా ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు, ఈ రోజు మళ్ళా ఏరా అనుకుంటున్నాడు. ఈ రోజు ఆయనకి ఊదరగొట్టే మీడియా ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానళ్ళు ఎట్లున్నాయంటే ఒకటి చెప్తాడు, మోందా తుఫాన్ వస్తుంది, వస్తుంటే చంద్రబాబు నాయుడికి అవకాశం దొరకలే, లేకపోతే ఎదురుపోయి దాన్ని తిప్పి పక్కకు పంపించేటోడు అంటాడు. ఇంకోటి అంటాడు, మోందా తుఫాను చంద్రబాబు దెబ్బకి దద్దరిల్లి మోందా తుఫాను చంద్రబాబు నాయుడికి ముందర మోకరిల్లిందని ఇంకొకడు అంటాడు. ఇంకోటి అంటాడు, మొన్న మహిళలు పోయి కష్టపడి ఆడపిల్లలు క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకొస్తే పోడియంలో అంటే ఆ స్టేడియంలో అంట లోకేష్ బాబు కూర్చున్నాడు, ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కప్పు గెలుచుకోరు. ఈయన కనీసం బ్యాటు పట్టుకోవడమో బాలేయడమో అన్న వచ్చాను ఆయన, ఈయనను స్ఫూర్తిగా తీసుకొని ఏ విధంగా ప్రజల్ని మోసం చేయడానికి ఆలోచన చేస్తున్నారు ఒక్కసారి చూడండి. ఈ రోజు మీరు చూడండి, ఈ రోజు ఏదో నాలుగు పథకాలు పై పైన తూతూ మంత్రంగా ఇచ్చి మేము అన్ని ఇచ్చినాము, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నాడు. సూపర్ సిక్స్ లో మొట్టమొదటి పథకం తీసుకుంటే మహిళలకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు ఇస్తుంటే మీకు నలభై ఐదేళ్ళు దాటితే కాదమ్మా పద్దెనిమిది ఏళ్ళు దాటితే నేను ఇస్తాను నెలకు పదహైదు వందలు అన్నాడు. ఈ రోజు సంవత్సరం అయింది, ఏమైంది నీ పదహైదు వందలు? ఈ రోజు ఒక్క రూపాయలు ఒక అక్క చెల్లెమ్మకి.
ఈరోజు విద్యార్థులకి నిరుద్యోగ భృతి అన్నావు. ఆ రోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేకపోతే ఒక్కొక్కరికి మూడు వేలు ఇస్తా అన్నావు. ఏమైందా మూడు వేల రూపాయలు ఒక్క పిల్లోనికన్నా వచ్చిందా? ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రైతులకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తా అన్నావు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఇస్తే రెండేళ్ళు అయిపోయింది. ఈ రోజుకి అక్కడ ఇక్కడ ఐదు వేలు అక్కడో ఇక్కడ ఒకళ్ళకో ఇద్దరికో పడింది, కానీ మిగిలిన వాళ్ళకి ఎవరికన్నా పడిందా అని అడుగుతా ఉన్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందరికి కూడా యాభై ఏళ్ళు దాటంగానే నలభై వేలు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నాడు. ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా వచ్చిందా అని అడుగుతున్నా. ఈ రోజు వికలాంగుల పరిస్థితి చూడండి. పాపం వాళ్ళు అసలే అంగవైకల్యం ఉండి ఎప్పుడో రెండు వేల నాలుగు ఎప్పటి నుంచో పెన్షన్లు వచ్చేటోళ్ళని ఈ రోజు వాళ్ళ పెన్షన్ సర్టిఫికెట్లు, సదరన్ క్యాంప్ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేసి మళ్ళా రీవెరిఫికేషన్కి వెళ్ళండి, ఆ రోజు పదహైదు వేలు వస్తాయన్నాడు, ఈ రోజు నాలుగు వేలు ఆరు వేలు ఇచ్చి వాళ్ళని సరిపెడుతున్నాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇది కూడా పీకేస్తామని చెప్పే పరిస్థితి. ఈ రోజు వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజు ప్రతి ఒక్కటి మోసం. ఈ రోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ రైతులం ఉన్నాం. ఒకసారి మన రైతుల గురించి ఆలోచన చేద్దాం. మనకి మొన్న వచ్చిన తుఫాను కానీ ఈ అకాల వర్షాల వల్ల కానీ మనకు పెద్ద ఎత్తున మొక్కజొన్న మొత్తం దెబ్బతినింది. ఏం చెప్పినాడు? ఈ ఇంత మోందా తుఫాను పోతే మార్కెట్ యార్డ్ కేంద్రం ఓపెన్ అవుతుంది, రెండు వేల నాలుగు వందల రూపాయలకు కొంటాము మీ మొక్కజొన్నలు అన్ని కూడా అని చెప్పినారు. ఈ రోజుకి ఒక్క గింజన్నా కొన్నారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా కొన్నారో ఒక్క గింజన్నా? ఈ రోజు పదిహేడు వందల యాభై రూపాయలకి రైతు బాధపడతా మొక్కజొన్న అమ్ముకోవాల్సి వస్తుంది. ముప్పై క్వింటాలు ముప్పై క్వింటాలు ఎకరానికి దిగుమతి రావాల్సింది పదహైదు క్వింటాలు వచ్చింది వర్షం వల్ల. రేటు రెండు వేల నాలుగు వందలు పోవాల్సింది పదిహేడు వందలు పదహారు వందలు అమ్ముకొని రైతు సగానికి సగం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు అట్లా రైతుల్ని మోసం చేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న చూసినాం యూరియా వచ్చింది. మన ప్రభుత్వంలో ఏ రోజన్నా ఏ పార్టీ అన్నా ఎవరినన్నా చూసినామా? ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసాల ద్వారా యూరియా కానీ వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ అందించినాం. ఈ రోజు యూరియా సంగతి ఏమి? రాత్రంతా మేల్కొని చూడాలా. రాత్రి ఆ లారీ పోయి ఏ నాయకుడి ఇంట్లో దూరిపోతుందో, ఎక్కడ దాచి పెడతారో తెలీదు. అక్కడ కలెక్టర్లు ఎస్పీలు కూర్చొని యూరియా కావాల్సినంత వచ్చింది అని వాళ్ళు మాత్రం స్టేట్మెంట్లు ఇస్తారు. ఇక్కడ మాత్రం ఒక్క రైతుకు కూడా ఒక బస్తా యూరియా అన్న దొరికిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రెండు వందల అరవై ఐదు రూపాయలకు దొరకాల్సిన యూరియాని ఎనిమిది వందల రూపాయలు బ్లాక్ మార్కెట్ లో అమ్మినారు ఇదే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇంత దుర్మార్గంగా ప్రజల్ని మోసం చేసి మళ్ళా ఈరోజు ప్రజల ముందరికి రావాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా ఎంతో విజయవంతంగా ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలు ప్రజలు ముందరికి వచ్చి నిర్వహిస్తా ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి. రేపు ఇరవై మూడో తారీఖు లోపల మీకు పంపించిన పాంప్లెట్లు కానీ అన్ని కూడా మన ఆఫీస్కి చేర్చండి అని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాను మీ అందరికీ.